హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా మా యొక్క చర్చికి లైటింగ్ వేయడం జరిగింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో ప్రతి సంవత్సరం ఇలానే లైటింగ్ వేస్తారు చాలా మంచిగా. పాపం అందరూ ఎవరికి తోచినంత వాళ్ళుగా ఇస్తూ ఉంటారు అమౌంట్. వాళ్ళకి తోచినంతలో ఇచ్చేసి ఈ విధంగా ప్రతి సంవత్సరం లైటింగ్ వేయించడం జరుగుతుంది. కాబట్టి చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇంకా రానున్న రోజుల్లో ఇంతకన్నా ఇంకా మంచిగా ఆ లైటింగ్ ఇంకా వేయించాలని, ఇంకా డెవలప్ చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి, బ్లెస్సింగ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి లైటింగ్.